ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పండుగకు సరికొత్త ఆఫర్, తక్కువ ధరకు ఒక్క రీఛార్జ్తో 12 OTT apps free అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అన్ని వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఒక్క రీఛార్జ్తో 12 ఓటీటీ యాప్స్కు ఫ్రీ యాక్సెస్. ఓటీటీ లవర్స్కి పండుగ. ఓటీటీ అందుబాటులోకి వచ్చాక ఎంటర్టైన్మెంట్ ఇంట్లోనే సందడి చేస్తుంది. తమకు ఇష్టమైన సినిమాలు హాయిగా ఇంట్లోనే కూర్చొని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఓటీటీలో సినిమాలు చూడాలంటే తప్పనిసరిగా డబ్బులు కట్టి సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పే ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 12 ఓటీటీ యాప్స్ ఉచితంగా యాక్సెస్ పొందవచ్చు. జియో అందించేటువంటి ఆ ప్లాన్స్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఆ జియో అనేది 445 ప్లాన్తో కనుక పూర్తిగా 28 రోజుల పాటు వ్యాలిడిటీ వస్తుంది. 2 జీబీ డేటా రోజువారీతో పాటు అన్ని నెట్వర్క్లకు అపరిమిత కాలింగ్ అందిస్తుంది. వినియోగదారులకు రోజుకు 100 ఎస్ఎంఎస్లు కూడా పొందుతారు. ఇక ఈ ప్లాన్తో అర్హత కలిగిన సబ్స్క్రైబర్లకు అపరిమితమైన 5G data access అందిస్తుంది. 4G వినియోగదారులు ఈ ప్లాన్తో మొత్తం ఇక 56 జీబీ డేటా కూడా అందుతుంది. ఈ ప్లాన్తోనే రీఛార్జ్ చేసుకున్న తర్వాత Sony live TV, G5, ఇక లైక్ నెట్ ప్లే, డిస్కవరీ ప్లస్, sun NXT అనగా కాంచా కంచా, ఇక ఇదన్నీ కూడా మొత్తం ఇవన్నీ అందుబాటులో వస్తాయన్నమాట యాక్సెస్. ఇక జియో కనుక 175 ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే 28 రోజుల వ్యాలిడిటీ, 100 జీబీ అదనపు డేటా అందిస్తుంది. దీన్ని ఏదైనా యాక్టివ్ ప్లాన్తో రీఛార్జ్ చేయకుండా చేసుకోవచ్చు అనమాట. సోనీ లైవ్ కావచ్చు, జీ5, ఇక ఇవన్నీ కూడా మొత్తం 12 రకాల మీకు నచ్చింది తీసుకోవచ్చు అన్నట్టు. ఇందులో వచ్చేసి ఫ్రీ యాక్సెస్ అయితే పొందవచ్చు కాబట్టి.